హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌ పో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు భారత్ దక్షిణ కొరియా నుండి ఏమైనా నేర్చుకోవచ్చునా అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. భారత్ దక్షిణ కొరియా నుండి ఏమైనా నేర్చుకొనవచ్చునా? ఇక వినండి. ఈ సంవత్సరం భారతదేశం దక్షిణ కొరియా ప్రత్యేక వ్యూహాత్మక భాగస్వామ్యం స్థాపించబడిన 10 ఏళ్ల వార్షికోత్సవాన్ని సూచిస్తుంది. కొరియాతో మెరుగైన దౌత్య సంబంధాలు తప్ప ఈ భాగస్వామ్యం వల్ల ఇప్పటి వరకు భారతదేశానికి ఎలాంటి స్పష్టమైన ప్రయోజనాలు వచ్చాయో మనకు తెలియదు. టెక్నాలజీ ప్రపంచంలో నాయకుడిగా ఎలా ఎదగాలో భారతదేశం కొరియన్ల నుండి నేర్చుకోగలదా అంటే, ఇటీవలి టీవీ వాణిజ్య ప్రకటనల్లో దక్షిణ కొరియా కార్ల తయారీ సంస్థ హుందాయ్ హోండా అకార్డ్ చేయలేనిది హుందాయ్ సొనాటా ఏమి చేయగలదో దాని గురించి ప్రచారం చేసింది. జపాన్తో తీవ్రమైన పోటీ దక్షిణ కొరియా విజయానికి దారితీసింది. మరి మిత్రులు 1970ల మధ్యలో ఒక హోండా కారును కొన్నారు. అది దాని చిన్న పరిమాణం మరియు పేలవమైన మరమ్మతు రికార్డు కారణంగా నవ్వుల పాలైంది. తదనంతరం జపనీస్ దండయాత్ర అమెరికన్ ఆటోమోటివ్ పరిశ్రమను విప్లవాత్మకంగా మార్చింది. హోండా దాని ఆటోమొబైల్స్ నాణ్యత, విశ్వసనీయత మరియు శైలిని నాటకీయంగా మెరుగుపరిచింది. Toyota, Nissan, Mitsubishi, Suzuki, Mazda, Isuzu మరియు సుబార్ ఇటువంటి కంపెనీల కార్లు అమెరికన్ షోరూముల్లో కనిపించడం ప్రారంభించాయి. జపనీయులతో పోటీ పడటానికి యుఎస్ కంపెనీలు నాణ్యత మరియు విశ్వసనీయతను మెరుగుపరవలసి వచ్చింది. వినియోగదారు ఎలక్ట్రానిక్స్లో జపనీయులు కూడా అదే చేశారు. ఆర్సీఏ మరియు జెనిత్ వంటి అమెరికన్ దేశీయ బ్రాండ్లు టెలివిజన్లు, రేడియోలు, హైఫై పరికరాలు మొదలైన వాటిలో ఆధిపత్యం చెలాయించాయి. సోనీ మార్కెట్లోకి ప్రవేశించి ప్రశంసలు పొందిన విమర్శకుల సమీక్షలతో అగ్రగామిగా మారింది.
పానాసోనిక్, హిటాచి, తోషిబా, శాన్యో మరియు షార్ప్ ఇటువంటి ఇతర కంపెనీలు క్రమంగా ఇంటి పేర్లుగా మారాయి. 1990ల ప్రారంభం నాటికి జెనిత్ దివాళా తీసింది మరియు ఆర్సీఏ కన్జ్యూమర్ ఎలక్ట్రానిక్స్ ఒక ఫ్రెంచ్ కంపెనీకి విక్రయించబడింది. 1980లు మరియు 1990ల్లో జపనీస్ ఉత్పత్తులపై ప్రపంచవ్యాప్తంగా జరిగిన దండయాత్రకు మరియు గత 2 దశాబ్దాలలో కొరియన్ ఉత్పత్తులపై జరిగిన దండయాత్రకు మధ్య ఒక అద్భుతమైన సమాంతరం ఉంది. హ్యుందాయ్, దేవు మరియు కియా ఇటువంటి ఆటోమొబైల్ బ్రాండ్లు ప్రారంభంలో పేలవమైన విశ్వసనీయత మరియు బేర్ బోన్ డిజైన్ల కారణంగా ఎగతాళి చేయబడ్డాయి. ధరలు తక్కువగా ఉన్నాయి, కానీ వినియోగదారులు వాటిని విస్మరించారు. 1980ల్లో హోండా మాదిరిగానే హ్యుందాయ్ వారి ఉత్పత్తుల శైలి మరియు సాంకేతికతలో పెద్ద మెరుగుదలలు చేసింది. నేడు హ్యుందాయ్ సొనాటా అత్యంత ప్రజాదరణ పొందిన మిడ్ సైజ్ కార్లలో ఒకటి మరియు వారి జెనిసిస్ లైన్ ఒక నిజాయితీ గల లగ్జరీ బ్రాండ్. వినియోగదారు ఎలక్ట్రానిక్స్ రంగంలో కొరియన్లు జపనీయులను వ్యాపారం నుండి సమర్థవంతంగా తరిమి కొట్టారు. ఇప్పుడు కొరియన్ బ్రాండ్లు ఆధిపత్యం చెలాయించేది టెలివిజన్ డిస్ప్లేలు మాత్రమే కాదు, గృహోపకరణ విభాగాలు, అలాగనే కొరియన్ వాషర్లు, డ్రయ్యర్లు మరియు రిఫ్రిజిరేటర్ మోడళ్లతో నిండి ఉన్నాయి. ఈ మార్కెట్లో జపనీయులు కూడా ప్రవేశించలేదు. కొరియన్లు టెక్నాలజీలో ఇతరులను కాపీ చేయడం ద్వారా కాకుండా ఫ్లాట్ ప్యానెల్ ఎల్సిడి టెక్నాలజీని ఉపయోగించి వారి సొంత వెర్షన్ డిస్ప్లేను అభివృద్ధి చేయడం ద్వారా టీవీ వ్యాపారాన్ని నడిపించగలిగారు. జపనీస్ కంపెనీలు ప్లాస్మా, డిఎల్పి మరియు ఫ్లాట్ ఫేస్డ్ సిఆర్టీలు వంటి పోటీ ఫ్లాట్ ప్యానెల్స్ డిస్ప్లే ఆ వ్యవస్థలపై పందెం వేసినప్పటికీ ఆటలో ఓడిపోయాయి. మార్కెటింగ్ లేదా ఖర్చులో విజయం కంటే ఇది టెక్నాలజీలో నిర్ణయాత్మక విజయం. శాంసంగ్ సెల్ ఫోన్ మార్కెట్లోకి ప్రవేశించింది మరియు యాపిల్కు వారి డబ్బు కోసం పోటీని ఇచ్చింది. జపనీయులు చేయలేనిది. శాంసంగ్ సెమీకండక్టర్ చిప్ తయారీలో కూడా అగ్రగామి. ఎలక్ట్రిక్ కార్ల కోసం బ్యాటరీ టెక్నాలజీలో కొరియన్లు నాయకులు. వారు వైద్య పరికరాలు మరియు భారీ యంత్రాలు అటువంటి ఇతర సాంకేతిక మార్కెట్లలో కూడా చొచ్చుకుపోయారు.
కొరియన్లు ఓడ నిర్మాణ మార్కెట్టు మరియు నిర్మాణ వ్యాపారంలో ఆధిపత్యం చెలాయిస్తున్నారు. అధునాతన సాంకేతిక పరిజ్ఞానాల్లో కొరియన్ కంపెనీల ఆవిర్భావం మనల్ని ఆశ్చర్యపరచలేదు. 1990లో సోనీ కోసం పనిచేస్తున్నప్పుడు దక్షిణ కొరియాకు అనేకసార్లు సందర్శించారు కొందరు మిత్రులు. కొరియన్ ఇంజనీర్లు జిజ్ఞాస మనల్ని ఆకట్టుకుంది. వారు జ్ఞానం కోసం అదే ఆకలితో ఉన్నారు మరియు ప్రపంచానికి వారి సామర్థ్యాన్ని చూపించాలనే ప్రగాఢ కోరికను కలిగి ఉన్నారు. టోక్యోలోని సోనీ ఇంజనీరింగ్ గ్రూపులకు ఇది పూర్తి విరుద్ధంగా ఉంది. అక్కడ మర్యాదపూర్వక ఉదాసీనతను మనం ఎదుర్కోగలం. జపనీయులకు ఇంజనీరింగ్ మరియు తయారీ ఇటువంటి తయారీల గురించి తెలుసుకోవాల్సిన ప్రతిదీ మరి తెలుసు అనేది వారి వైఖరి. కొరియన్లకు జపనీయుల కంటే మరొక ప్రయోజనం ఉంది. వారు ఉన్నత విద్యకు విలువ ఇస్తారు. ఎంతోమంది సోనీ ఇంజనీర్లకు కళాశాల డిగ్రీ లేదు మరియు దాదాపు ఎవరికి గ్రాడ్యుయేట్ డిగ్రీ కూడా లేదు. ప్రాధాన్యత ఉద్యోగ శిక్షణపై ఉంది. మరోవైపు కొరియన్ ఇంజనీర్లు అందరూ కళాశాలల్లో చదువుకున్నారు. చాలామంది గ్రాడ్యుయేట్ డిగ్రీలతోనే ఉన్నారు. కొరియన్ కార్మికుల్లో కుటుంబ తరహా ఐక్యతను కూడా మనం గ్రహించవచ్చు. ఉదాహరణకు కంపెనీలు ఆపరేషన్ సైట్ల పక్కన ఉన్న అన్ని ఉద్యోగులకు నివాస గృహాలను అందించారు వాళ్ళు. ఇది వారిని ప్రేరేపించడమే కాకుండా వారి ఉత్పాదకతను మెరుగుపరిచింది. కొరియా ప్రభుత్వ ఎగుమతి ఆధారిత ఆర్థిక విధానాలు ప్రపంచ వేదికపై కొరియన్ వ్యాపారాల విజయానికి ప్రధాన కారణం మరియు దక్షిణ కొరియాను ప్రపంచంలో 9వ అతిపెద్ద ఎగుమతిదారుగా మార్చాయి. సాంకేతికతను పక్కన పెడితే పని వెలుపల వారి జాతీయ గర్వాన్ని మనం చూడవచ్చు. సారాంశంలో సాంకేతిక పరిజ్ఞానంలో ప్రపంచ విజయం వెనుక ఉన్న కీలక అంశాలు జాతీయ గర్వం, రాణించాలనే తీవ్రమైన తపన, పట్టుదల, ఉన్నత విద్యపై నమ్మకం, పోటీలో నిర్భయత, పాశ్చాత్య ప్రజాస్వామ్య విలువలను అంగీకరించటం, అదే స్వేచ్ఛ మరియు సృజనాత్మకతను అభినందించటం, ఇక ఎగుమతిపై ప్రభుత్వ అనుకూల ఆర్థిక విధానాలు అని కొరియన్లు మనకు చూపించారు వారి విశిష్టతను. భారతదేశం ఖచ్చితంగా కొరియా వారి ఉదాహరణను అనుసరించవచ్చు. మన దురాక్రమణదారులతో, అదే మన విషయంలో బ్రిటిష్ వాళ్లే కదా మన దురాక్రమణదారులు, వారిపై పగ తీర్చుకోవాలనే భావోద్వేగ కోరిక మనల్ని ఎలా రాణించడానికి ప్రేరేపిస్తుందో కూడా కొరియన్లు మనకు నేర్పించవచ్చు.
ప్రపంచ వ్యాపారంలో ఆధిపత్యం విషయంలో భారతదేశం దక్షిణ కొరియా కంటే ముందంజలో ఉంది. కార్మిక వ్యయాల్లో భారతదేశం చైనాతో పోటీ పడగలదు. వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని భారత్ దక్షిణ కొరియా నుండి ఏమైనా నేర్చుకోవచ్చునా అనేటువంటి ఆ సమతౌల్యతను మనం పరిశీలించుకుంటే మన దేశానికి అభివృద్ధికి ఆస్కారం అవుతుందేమో అందరూ ఆలోచించాలిగా మరి. ఇదండి భారత్ దక్షిణ కొరియా నుండి ఏమైనా నేర్చుకోవచ్చునా అనే అంశాన్ని మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. ప్రపంచ పోటీ అవగాహన కోసం విన్నారుగా, ధన్యవాదాలు.